అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల విభజనకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఆప్షన్ అయితే విడుదల చేసింది. ఎవరైతే ఒకే కుటుంబంలో మరి అందరూ కూడా కలిసి ఉండి ఒకే రేషన్ కార్డులో ఉన్నారో, అంటే తల్లి, తండ్రి, కొడుకు, కొడుకు భార్య, వారి పిల్లలు, ఇలా అందరూ కూడా ఒకే కార్డులో ఉంటే అటువంటి కార్డులను 2 లేదా 3 కార్డులుగా విభజించుకోవడానికి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. దీన్ని స్ప్లిట్టింగ్ అంటారు. మీరు విభజన, మన తెలుగులో అయితే విభజన, ఇంగ్లీష్లో అయితే మనకు rice card splitting, ration card splitting అని చెప్పి మనం పిలుస్తాం. మరి ఎన్నో రోజుల నుంచి కూడా ఈ రైస్ కార్డులను సపరేట్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం మనకు ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఎట్టకేలకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మీరు ఎవరైతే ఈ రేషన్ కార్డుల విభజనకు ఎదురు చూస్తున్నారో, అంటే మార్పులు చేర్పులకు అవకాశం లేదు, కానీ ఇక్కడ మీరు విభజించుకోవడానికి, కార్డును డివైడ్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి మనకు ఈ యొక్క రేషన్ కార్డును డివైడ్ చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్ళాలి, మరి సచివాలయంలో ఎవరి దగ్గర మనము ఈ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా మీకు విత్ ప్రూఫ్తో సహా మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఇక నిన్నటి రోజునే ప్రభుత్వం మనకు ఈ ఆప్షన్ను ఎనాబుల్ చేసింది. అంటే ఈ రైస్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే నిన్నటి రోజున తీసుకొచ్చింది. మరి ఈ రైస్ కార్డును ఇప్పుడే మీరు డివైడ్ అవ్వడానికి మీరంతా కూడా కలిసి ఉంటే, ఒకే కుటుంబం మాదిరి ఒకే రేషన్ కార్డులో ఉంటే మీకు ఇది చక్కటి అవకాశం. అలాగే ఇక్కడ మనకు రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్లో మనకు 5 రకాల ఆప్షన్స్ ఉన్నాయి రైస్ కార్డులను స్ప్లిట్ చేసుకోవడానికి. 5 రకాల ఆప్షన్స్ కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. ఇక ఈ 5 రకాల ఆప్షన్స్లో కూడా మొట్టమొదటిది నార్మల్ స్ప్లిట్టింగ్ అనమాట. మరి అవన్నీ కూడా నేను వీడియోలో పూర్తి సమాచారం తెలియజేస్తాను. మొదటిది నార్మల్ స్ప్లిట్. ఇక రెండోది చూసుకుంటే మనకు విడో లేదా విడోవర్ స్ప్లిట్ రెండోది, రెండో ఆప్షను. మరి మూడోది చూసుకుంటే మనకు డివోర్స్ స్ప్లిట్, మనకు అంటే విడాకులు తీసుకున్న వారికి కార్డు సపరేట్ చేసుకోవడానికి. ఇక నాలుగోది చూసుకుంటే సింగిల్ మెంబర్ స్ప్లిట్ నాలుగోది. మరి ఐదోది చూసుకుంటే మనకు మ్యారేజ్ స్ప్లిట్. ఈ విధంగా 5 రకాల కార్డులను మీరు డివైడ్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. చాలా చక్కటి అవకాశం. మరి చాలామంది చూస్తూ ఉన్నారు, ఈ యొక్క రేషన్ కార్డులను డివైడ్ చేసుకుంటే తర్వాత మీకు యాడింగ్ అంటే మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తుంది. తర్వాత మీరు మీ పిల్లల్ని యాడ్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఎవరినైనా తీసివేయడానికి కానీ ఆప్షన్ అయితే కల్పిస్తుంది అనమాట. ప్రస్తుతానికి ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే విడుదలైంది. మరి స్ప్లిట్టింగ్ ఆప్షన్ చేసుకోవాలంటే మీరు ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పి అక్కడే చెక్ చేస్తారు గ్రామ వార్డు సచివాలయాల్లోనే. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ గురించి అయితే మనం తెలుసుకుందాం. దయచేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు ఏ ఆప్షన్ వచ్చిందా అని చెప్పి తెలుసుకుని అధికారుల ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చూడండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్కి సంబంధించి. వీడియోను ఆపకుండా చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, షేర్ చేసేయండి వీడియోని. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మీకు ప్రతి అప్డేట్ కూడా ఈజీగా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట అయితే ఆన్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డులను విభజించుకోవడానికి, స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఎవరైతే మైగ్రెంట్ వర్కర్స్ మరియు సీఎం అష్యూర్డ్ వర్కర్స్, ఈ రెండు కేటగిరీల వారికి మాత్రమే ఎప్పటి నుంచో ఉంది ఆప్షన్. మీరు సచివాలయంలో అడిగినా కూడా చెప్తారు మీకు. ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కొత్త రేషన్ కార్డులకు, మైగ్రేటెడ్ వర్కర్స్ అలాగే సీఎం అష్యూర్డ్ వారికి మాత్రం. అంటే పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన వారికి రేషన్ కార్డు కావాలంటే వారు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆ ఆప్షన్ అయితే మాత్రమే ఉంది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇక్కడ మనకు ప్రధాన సమస్య ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఈ యొక్క రేషన్ కార్డుల విభజన అనమాట. అంటే నేను ముందే చెప్పినట్లు ఒకే కుటుంబంలో ఉమ్మడి కుటుంబంగా అందరూ ఉంటారు. అంటే తల్లిదండ్రులు ఇద్దరు, తర్వాత వాళ్ళ కొడుకులు, వాళ్ళ ఇంకో కొడుకు, వీళ్ళంతా కూడా కలిసి ఒకే కార్డులో ఉంటారన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ఇక్కడ చాలా ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. మరి అంతేకాకుండా భర్త నుంచి విడాకులు తీసుకున్నటువంటి వారికి ఈ యొక్క కార్డు ఇస్తారు. అలాగే సింగిల్ మెంబర్ ఉంటారు. అంటే ఎవరైనా సరే పిల్లలు లేని వారు, భర్త చనిపోయిన మహిళకు కానీ, లేకపోతే భార్య చనిపోయినటువంటి భర్తకు కానీ వారికి సింగిల్ మెంబర్ కార్డు కూడా అవి తీసుకోవచ్చు మీరు. అంతేకాకుండా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకు మ్యారేజ్ స్ప్లిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా అనేక రకాలనైతే ఏపీ ప్రభుత్వం ఆప్షన్ అయితే కల్పించింది. ముఖ్యంగా మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళండి గ్రామ వార్డు సచివాలయానికి. అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు యొక్క రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ప్రక్రియను అయితే ప్రారంభించవచ్చు. తర్వాత అక్కడికి మీరు వెళ్ళినాక మీకు ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తారు. దాంట్లో మీ వివరాలన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దానికి ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎవరినైతే అంటే ఎవరు అంటే మీరు ఈ విధంగా కుటుంబం కలిసి ఉంటే మీ అందరి ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రేషన్ కార్డు అంటే రైస్ కార్డు అనమాట. గత ప్రభుత్వంలో మనకు రైస్ కార్డు అయితే ఇచ్చింది మన గత ప్రభుత్వం. మరి ఆ రైస్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇప్పుడు కూడా కొనసాగుతుంది. మరి రైస్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్లో భాగంగా ముందుగా మీరు ఈ యొక్క కుటుంబ సభ్యుల వివరాలు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వారు డిజిటల్ అసిస్టెంట్ గారు లాగిన్లో వారు ఏం చేస్తారంటే మీ కుటుంబ రేషన్ కార్డులో కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వారి పేరుతో ఎంటర్ చేసిన తర్వాత అక్కడ ఫ్రీ పిల్ అని ఉంటుంది. అంటే మీరు ఈ యొక్క హౌస్ హోల్డ్ సర్వేలో కనుక మ్యాపింగ్ అయి ఉంటే మీ కుటుంబము దానిపైన నొక్కిన వెంటనే కుటుంబ యజమాని రేషన్ కార్డు నెంబర్తో సహా అన్ని డీటెయిల్స్ అడ్రస్తో సహా అన్నీ కూడా అక్కడ వచ్చేయడం జరుగుతుంది. మరి దాన్ని ఓకే చేసి నెక్స్ట్ పేజీకి వెళ్ళినాక అక్కడ మనకు మీ కుటుంబ ఆదాయాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ రైస్ కార్డ్ నెంబర్ అక్కడ కనపడుతుంది. తర్వాత మీది ఏ గ్రామం అనే విషయం కూడా అక్కడ మీకు కనిపిస్తుంది. అవన్నీ కూడా మీరు ఎంటర్ చేసిన తర్వాత అక్కడ కింద మనకు 5 రకాల స్ప్లిట్లు ఉంటాయి. మనకు స్ప్లిట్ టైప్ అని ఉంటుంది. స్ప్లిట్ టైప్లో మీరు 5 రకాల స్ప్లిట్టింగ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మొదటి స్ప్లిట్టింగ్ ఆప్షన్ చూసుకుంటే నార్మల్ స్ప్లిట్టింగ్ అంటే మీరు ఎవరైతే చెప్పినట్లు మనకు కనీసం అంటే నలుగురు ఉండాలి కుటుంబంలో, అలా ఉంటేనే మనకు స్ప్లిట్ ఆప్షన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. నేను చెప్పినట్లు ఒక తల్లి తండ్రి, తర్వాత వారి కొడుకు కోడలు వారి పిల్లలు, ఇలా ఉంటే కనుక మీరు తల్లి తండ్రి ఇద్దరు పెద్దవాళ్ళు ఇద్దరు కూడా ఒక కార్డు చేసుకోవచ్చు. తర్వాత కొడుకు కోడలు వారి పిల్లలు రెండో కార్డు తీసుకోవచ్చు. ఈ విధంగా అయినటువంటి వారికి నార్మల్ స్ప్లిట్ అనమాట, మొదటి స్ప్లిట్టింగ్ టైప్ అనమాట ఇది. ఆ విధంగా ఉన్నవారు మొదటగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం ఆధార్ కార్డులు ఇచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవచ్చు, విభజించుకోవచ్చు కార్డుని. ఇదొకటి. ఇక రెండో స్ప్లిట్టింగ్ చూసుకుంటే మనకు ఇక్కడ రెండో స్ప్లిట్ అనేది చాలా మనకు ఇంపార్టెంట్గా ఇవ్వడం జరిగింది. ఇక రెండో స్ప్లిట్టింగ్ ఆప్షన్ చూసుకుంటే విడో విడోవర్ అంటే వితంతువు, అంటే భర్త చనిపోయినటువంటి మహిళలకు, అలాగే భార్య చనిపోయినటువంటి పురుషులకు ఈ యొక్క స్ప్లిట్టింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. అంటే ఒక కార్డులో ఉంటారు, వారి కార్డులో భర్త చనిపోయి ఉంటారు, వారికి పిల్లలు ఉండరు. అటువంటి వారు సపరేట్గా సింగిల్ కార్డు అనేది వారికి రావడం జరుగుతుంది. ఆ విధంగా చేసుకోవచ్చు. లేకపోతే భార్య చనిపోయి ఉంటుంది, భర్త పిల్లలు ఉంటారు, వారి ముగ్గురికి అంటే నలుగురు అనుకోండి కుటుంబ సభ్యుల్లో, భర్త లేకపోయినా భార్య లేకపోయినా కూడా భర్తతో పాటు పిల్లలకు లేకపోతే భార్యతో పాటు పిల్లలకు ఈ విడో మరియు విడోయర్ కార్డు అనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మూడవ కార్డు చూసుకుంటే మనకు ఈ యొక్క మూడవ స్ప్లిట్టింగ్ చూసుకుంటే డివోర్స్ స్ప్లిట్, అంటే భర్త నుంచి విడాకులు పొందినటువంటి మహిళలు ఈ యొక్క డివోర్స్ స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే మేము భర్త నుంచి విడిపోయామని చెప్పి మీకు ఆల్రెడీ నోటీసులు ఉంటాయి, ఈ యొక్క అప్లికేషన్స్ ఉంటాయి. ఇదైతే మీరు ఇవ్వాల్సి ఉంటుంది గ్రామ వార్డు సచివాలయ అధికారులకు. అది ఇస్తే వారు మీరు నిజంగా భర్త నుంచి విడిపోయారని చెప్పి మీకు ఒక కార్డు అనేది, రేషన్ కార్డు అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది మూడవ స్ప్లిట్. ఇక నాలుగో చూసుకుంటే సింగిల్ మెంబర్ స్ప్లిట్, అంటే మీకు 50 సంవత్సరాలు సింగిల్ మెంబర్ స్ప్లిట్టింగ్లో మనకు కొన్ని రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ సింగిల్ దాంట్లో మనకు మొత్తానికి 4 రకాల ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో విడో ఫిమేల్ అంటే మనకి ఎవరైతే వితంతు మహిళ ఉంటుందో, అంటే ఎవరు కూడా లేకుండా, పిల్లలు కానీ ఎవరు లేకుండా భార్యాభర్త ఇద్దరే ఉంటారు, భర్త చనిపోయి ఉంటారు, భార్య ఒక్కటి మాత్రమే ఉంటారు, ఆమెకు కార్డు ఇవ్వచ్చు. ఇది సింగిల్ మెంబర్ కార్డు. మళ్ళీ రెండో చూసుకుంటే విడోవర్, ఇది కూడా అంతే, అంటే భార్య చనిపోయి, భార్య భర్త ఇద్దరు ఉంటారు, భార్య చనిపోయి ఉంటుంది. ఇక్కడ విడోవర్ అంటే మగవారికి అనమాట, వితంతు భర్త, భార్య చనిపోయి ఉంటుంది, సింగిల్ భర్త ఒకరే ఉంటారు, ఆయనకు కార్డు ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ మూడో చూసుకుంటే అన్మ్యారీడ్ అండ్ 50 సంవత్సరాలు, అంటే 50 సంవత్సరాలకు పైబడి పెళ్లి చేసుకుని వారికి సింగిల్ కార్డు అవకాశం అయితే ఉంది, స్ప్లిట్ చేసుకోవచ్చు. ఇక మూడోది ట్రాన్స్జెండరు. ఇక్కడ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీరు స్ప్లిట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక చివరి ఆప్షన్ చూసుకుంటే కొత్తగా మ్యారేజ్ స్ప్లిట్ అనమాట. ఈ మ్యారేజ్ స్ప్లిట్ అనేది కూడా మీరు చేసుకోవచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా దీనికి అవసరం అవుతాయి. అవన్నీ చేసుకుని మీరు మ్యారేజ్ స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ప్రస్తుతానికి రేషన్ కార్డుల విభజనకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ రైస్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే వచ్చింది కాబట్టి ఎవరైనా సరే నేను చెప్పినట్లు ఉమ్మడి కుటుంబంగా ఉంటే ఒకే కార్డులో ఉంటే కనుక అందరూ కూడా మీ కొడుకు, కోడలు, పిల్లలు వీళ్ళంతా కూడా ఒకే కార్డులో ఉంటే మీరు ఇప్పుడైతే డివైడ్ చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. వెంటనే వెళ్ళి డివైడ్ చేసుకోండి. ఎందుకంటే సపరేట్ రేషన్ కార్డులు ఉంటే సపరేట్గా రేషన్ బియ్యం రావడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. మరి దీంతో పాటు ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా eKYC ప్రక్రియను పూర్తి చేయమని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఈ నెల 31 లోపు కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఆప్షన్ ఇచ్చినా కూడా ఇంకా ఇక్కడ ఎనాబుల్ కాలేదు, వర్క్ అవుతే అవ్వట్లేదు అని చెప్పి గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. మరి eKYC కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఎక్కడైనా సరే చేసుకోవచ్చు అనమాట. రేషన్ దుకాణాల్లో కూడా ఈ పాస్ మిషన్లో మనం బియ్యం తీసుకునేటప్పుడు వేలు పెడతాం కదా, ఆ మిషన్లో అయినా సరే మీ కుటుంబ సభ్యులందరూ వెళ్ళి మనకు అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలు తప్ప 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలతో సహా మీరు వేలిముద్రలు అనేది వేసి ఈ eKYC అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి eKYC option కూడా ఎనాబుల్ అవుతుంది, త్వరలోనే మనకు విడుదల చేస్తారు. ఈ నెల 31 లోపు మీ కుటుంబ సభ్యులందరూ కూడా eKYC చేసుకుంటేనే మీ కార్డు అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే కొత్త రేషన్ కార్డులు మళ్ళీ ఎవరికి అవసరం అవుతాయంటే కొత్తగా పెళ్ళైన వారికి మాత్రమే అవసరం అవుతాయి. దానికి కూడా ఇక్కడ మ్యారేజ్ స్ప్లిట్ అని ఆప్షన్ అయితే ఇచ్చింది. అంటే మ్యారేజ్ స్ప్లిట్ అంటే ఆల్రెడీ పెళ్ళి అయిపోయి మీ అమ్మ వాళ్ళ దాంట్లోనే ఉంటారనమాట, మీ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులోనే ఉంటారు. వారిని స్ప్లిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఇక్కడ కింద మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, నేను వాటికన్నిటికీ కూడా మీకు సమాధానం చెప్తాను. కాబట్టి ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం ప్రస్తుతానికి రేషన్ కార్డులను విడగొట్టుకోవడానికి అవకాశం కల్పించింది. అంటే విభజించుకోవడానికి, స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు రేషన్ కార్డులో అందరూ కలిసి ఉంటే మీరు రేషన్ కార్డు అనేది డివైడ్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీ derangula Mahesh ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.